క్యాన్సర్ బాధితురాలికి టీపీసీసీ వ‌ర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అండగా నిలిచారు. పది లక్షల నగదు సాయం అందించి భరోసా కల్పించారు. సదాశివపేటకు చెందిన ఆమని అనే మహిళ ఇంటికి వెళ్లిన జగ్గారెడ్డి ఆమెను పరామర్శించారు. చికిత్స కోసం ఇప్పటి వరకు ఏడు లక్షల అప్పులు చేశానని, భర్త చనిపోయాడని, ఇద్దరు ఆడపిల్లలతో దయనీయ జీవితం గడుపుతున్నానని ఆమెని విలపించింది. ఈ నరకం భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నానని, పిల్లల కోసం బతుకుతున్నానని వాపోయింది. బాధితురాలి గాథ విని తక్షణమే పది లక్షలు అందించారు జగ్గారెడ్డి.
పదిహేను తారీఖు ఎనిమిది అయింది.
ఎనిమిది అయింది.
మొత్తం వీక్ అయిపోయింది సార్. ఇవాళ లేచిండు.
మీ ఇద్దరు స్కూల్ పోతురా? ఇద్దరు ముద్దుకున్నారు పిల్లలు. ఓకే.
మా పాపలు ఫోటో దిగుదామని వెళ్ళి చెప్పిర్రు పాపలు. ఇక సార్ ఫోన్ చేస్తే అరుచుకుంటున్నా ఉన్నాడు నన్ను.
వీళ్ళిద్దరు కలిసిరు పిల్లలు ఏదో దానికి వచ్చిన అనుకుంటా.
సార్
సంక్రాంతి రోజు
ఈరోజు చెరువు వచ్చింది ఎప్పుడైతే నేను అక్కడనే ఉండలే.
అయ్యప్పలది అది జరిగింది కదా సార్, సంక్రాంతి
సంక్రాంతి సంక్రాంతి.
అయ్యప్ప ఓ
రోజు, ఆ రోజు కలిసిర్రు వీళ్ళు.
ఓకే ఓకే. ఆ రోజు కలిసిర్రు. ఓకే, పూజ రోజు కలిసిర్రు.
అయ్యప్ప పూజ.
ఓకే ఓకే. ట్రీట్మెంట్ ఇచ్చిండు కదా, ఏది క్యాన్సర్ సంబంధించిన టెస్టింగ్లో
సార్ క్యాన్సర్ సార్
ఇది వరల్డ్ బ్యాంక్ సహకారంతో నేను ఒక సిక్స్ మంత్స్ దామోదర్ సాబ్తో కూడా మాట్లాడిన ఉంటే ఇది చెప్పిన ఉంటే CM నిన్న రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి నిన్న నిన్న నిన్ననే వచ్చింది స్టేట్మెంట్, ఏది ఈ
అవును scan sir sir
స్క్రీనింగ్ సెంటర్లు పెట్టాలి, ఫ్రీగా
స్క్రీనింగ్ సెంటర్లో పెట్టాలి,
cancer patient
cancer పరీక్ష డయాగ్నోస్
స్టేట్ అన్ని అన్ని చేయాలి, అన్ని గ్రామాల్లో అన్ని ఊర్లు అన్ని ఊర్లు కదా, state అంతా అన్ని ఊర్లు ఇక.
diagnosis అన్ని total state above eighteen years
పెట్టాలి సార్, ఈ బాధ భరించలేరు.
అది ముందు
above eighteen years వాళ్ళకు
అమ్మో ఇది నరకం ఇది అసలు. ఈ క్యాన్సర్ అనేది రావద్దు ఎవరికి, అంత ఘోరం ట్రీట్మెంట్ ఉంది సార్, నరకం.
ఏ నరకమే
నేను బతుకుతున్నా అంటే ఎప్పుడో సూసైడ్ చేసుకుందాం అనుకున్నా, కానీ వీళ్ళ కోసం బతికిన అంతే. అంత ఘోరం ఉంది ఇది ట్రీట్మెంట్. లేవని ఎట్లా మస్తు బాధ, నరకము అసలు. వీళ్ళే వీళ్ళు నాకు వండి పెడుతూ సార్ తెలుసు అసలు. అసలు మీరు యాక్టింగ్ అనుకోండి ఏమని అనుకోండి, నాకు అసలు ఈ రోగం రావద్దు. మంచి పని చేసిండు సీఎం సార్, మంచి పని చేసిండు. ఈ ఆరు నెలల ముంగట వస్తే బాగుండేమో, నాకు రాకుండానేమో అట్లంత బాగుంది. హ్యాపీగా సాగిపోతుంది, ఏదో ఉన్న దాంట్లో బతుకుతున్నాం. పదిహేను సడన్గా వచ్చేసరికి స్టన్ అయిపోయినాం అందరం.
ఫస్ట్ స్టేజ్ ట్రీట్మెంట్ అయితే మెడిసిన్ ఉంది సార్. ఫోర్త్ స్టేజ్ ఇష్యూ,
third stage ఉంది నాకు.
third stage.
మంచి పని చేసిండు సీఎం, నా బాధ ఎవరికి రాకుండా చేసిండు.
బతుకుంటే ఎట్లయినా బతకొచ్చు సార్, ఈ రోగంతో బతకలే. ఇక చూడు, మందు పవర్లు చూడు, ఇక గోరు నల్లగైనాయి. కూర్చోలేము, నిలవలేము, ఇక గుంజుతుంది ఆల్రెడీ.
మనిషికి క్యాన్సర్ రోగమే శాపము, మళ్ళీ ఆర్థికంగా లేని వాళ్ళకు రావడం ఇంకా పెద్ద శాపం. సరే, డబ్బున్న వాళ్ళు అంటే డబ్బున్న వాళ్ళకు కూడా రావద్దు రోగాలు, కానీ ఇక వచ్చేదాన్ని ఎవరు ఆపలేరు, కానీ వాళ్ళంటే కొంత తట్టుకోగలుగుతారు.
అవును.
ఈ డబ్బు లేని వాళ్ళకి క్యాన్సర్ రావడం అనేది, ఇప్పుడు ఈమెకు భర్త లేడు, లేబర్ పని, ఇద్దరు ఆడపిల్లలు, ఇదంతా.
భర్త లేడు, ఉద్యోగం లేదు.
అందుకే నిన్న నేను సీఎం నిన్న రేవంత్ రెడ్డి నిన్న స్టేట్మెంట్ చూడంగానే అనిపించింది బ్యూటిఫుల్.
అవును.
ఊళ్ళోనే పడుతుంటాయి డబ్బులు టెస్టింగ్లకు. టెస్టింగ్లు ఒకటి అదే. ఇది నేను యాక్చువల్గా ఎప్పటి నుంచో ట్వంటీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. నేను పోయిన టెన్ ఏళ్ళ మన కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, కానీ నాకు నేను చాలా సందర్భాల్లో అప్పుడు చెప్పిన ఆ trs గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ క్యాన్సర్కి సంబంధించిన టెస్టింగ్లో ప్రక్రియ చేయండి. ఇప్పుడు హార్ట్ అంటే
అవును.
ఇబ్బంది అనిపించదు అసలు. టోటల్ మనకున్న రోగాలలో క్యాన్సర్
ఇది చికిత్స కూడా నరకంతో సమానం ఇది.
ఇది స్టార్టింగ్ స్టేజ్లో స్టార్టింగ్ స్టేజ్లో కానీ చేసుకోగలిగితే ఫస్ట్ తెలవంగానే ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ ఉంది.
డిటెక్ట్ అయితే అవుతుంది, ఈజీ అయిపోతుంది.
వీళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది? థర్డ్ స్టేజ్లో తెలుస్తుంది, అంటే టెస్టింగ్ లేకపోవడంతో.
ఫోర్.
అందుకే ఇప్పుడు.